గోదావరి పుష్కరాల నాటికి అందమైన నగరంగా రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని, దీనిలో భాగంగా అన్ని డివిజన్లలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. స్థానిక ఒకటవ డివిజన్ తారకరామనగర్లో అరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేలతో చేపట్టబోయే డ్రైనేజీ నిర్మాణానికి గురువారం సోము వీర్రాజు, ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ ప్రతి డివిజన్లోనూ ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని, గత ఐదేళ్లు వైసీపీ పాలనలో ఏం చేశారో అర్థం కావటం లేదని అన్నారు. తారకరామనగర్లో డ్రైనేజీ సమస్యకు పరిష్కారానికి సోము వీర్రాజు అధ్యయనం చేశారని, ఆ మేరకు ప్రణాళికాబద్ధంగా పనులు మొదలవుతున్నాయన్నారు. సోము మాట్లాడుతూ మోరంపూడి ఫ్లైఓవర్కు ఒక్క రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదని, మాజీ ఎంపీ మార్గాని భరత్కు అసలు దానితో సంబంధమే లేదన్నారు. ఈ నిధులతో డ్రైనేజీ నిర్మాణం ప్రారంభమవుతుందని, స్థానికంగా ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తారన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, జనసేన నగర అధ్యక్షుడు why Srinu, మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ, కూటమి నాయకులు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, దాసరి గురునాథం, కాలేపు సాయిరాం, యానాపు యేసు, వీర వీరాంజనేయులు, విశ్వనాథరాజు తదితరులు పాల్గొన్నారు.
ఒకటో వార్డు తారక రామానగర్లో అరవై ఐదు లక్షలకి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వార్డు ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే తారకరామానగర్ అన్నది లో లయింగ్ ఏరియా. ఈ రోజున చాలా పాష్ ఏరియా కింద తయారవుతూ ఉంది. నగరం అభివృద్ధి కూడా ఇటువైపు వెళ్తూ ఉంది. వెళ్తున్నప్పుడు ఒక బాధ్యత కలిగిన నాయకులుగా ఎవరైనా సరే వారికి మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు, డ్రైను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. గత పాలకులు గాలికి వదిలేశారు. సోము వీర్రాజు గారు అదృష్టవశాత్తు తారకరామానగర్ ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళకి ఇక్కడ సోము వీర్రాజు గారు ఒక వరం కింద ఉండడం వల్ల ఆయన అదే పని మీద పట్టుకొని దీనికి పరిష్కారం మాకు తెలీదు, ఆయన ఏ విధంగా చేస్తే మంచిదన్నది ఒక స్టడీ చేసి సైంటిఫిక్గా ఏ విధంగా చేయాలన్నది ఒక స్టడీ చేసి ఒక కేస్ స్టడీ కింద తీసుకొని ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడంతో మొన్ననే అధికారులతోటి ఆయన కూర్చోపెట్టడం జరిగింది. మా అందరినీ ఒక పరిష్కారం చూపించారు. సుమారు రెండున్నర కోట్లు వెచ్చించినట్లయితే ఇంకొక ఐదున్నర కోట్లు పెట్టగలిగితే ఆ వార్డులోని ఆ ప్రాంతంలోని సమస్యకి శాశ్వత పరిష్కారం. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఈ ఒక్క వార్డులోనే ఇప్పటికీ ఒక రెండున్నర కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మొదలైనవి, కొన్ని పూర్తయినాయి. ఇప్పుడు సోము వీర్రాజు గారి ప్రతిపాదన బట్టి సుమారు రెండున్నర కోట్లు, ఇంకొక మూడున్నర కోట్లు పెట్టగలిగితే ఒక ఐదారు కోట్లతోటి ఇక్కడ శాశ్వత పరిష్కారం, అంటే వెరసి మొత్తం తొమ్మిది కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అతి దగ్గరలో కొన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం, కొన్ని పూర్తి చేసుకోబోతా ఉన్నాం.
ఏం చేశారు అంటే మోరంపూడి బ్రిడ్జి మీద షూటింగ్ చేసేవారు ప్రతిరోజు. అలా మోరంపూడి బ్రిడ్జి ఒక్క రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధం లేదు అది. కానీ సంబంధం లేని దాన్ని రోజు కూడా అధికారం రప్పించుకోవడం.
అధికారులు రప్పించుకుని నేషనల్ హైవేకి నాదే సంబంధం, నేనే కట్టేస్తున్నాను, అతనికి ఏ విధమైన సంబంధం లేదు ఆ బ్రిడ్జిలో. ఆయన రప్పించలేదు అది అసలు. అందరూ ఏమనుకునేవారంటే అక్కడ కూర్చుంటే ఆయనేలో ఉంది, ఇది రప్ప ఇది శాంక్షన్ చేయించాడు అనేటువంటి అభిప్రాయంతో ఉండేవారు ప్రజలందరూ కూడా. కానీ అది మురళీమోహన్ గారు, బుచ్చి చౌదరి గారు శాంక్షన్ చేయించారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. అది నితిన్ గడ్కరీ గారిని పట్టుకుని శాంక్షన్ చేస్తే అది నాది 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 నాది, నీదైతే డెబ్బై వేలు పోయినాయి, డెబ్బై వేలు మెజార్టీ వచ్చింది నీదని అనుకుని మీరు ప్రవర్తిస్తే, ఇది ఒరిజినల్గా ఉండాలి. ఏదైనా అంశాలు అవగాహనతో ఉండాలి, ఏదైనా కూడా విషయాలు దానికి విరుద్ధంగా ఎక్కడా కూడా ప్రవర్తించకూడదు. అవగాహనతో ఈవేళ పార్క్స్ కానీ రోడ్స్ కానీ ఈ ప్రాంతం చాలా కాలం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇది మున్సిపాలిటీలో మెర్జ్ అయింది. కానీ అప్పటి నుంచి ఇక్కడ ఎప్పుడు తెలుగుదేశమే అధికారంలో ఉంటుంది. దాని దృష్ట్యా ఈవేళ ఈ యొక్క ప్రాంతానికి పూర్తి శాశ్వత పరిష్కారం గతంలో కొంత, ఇప్పుడు పూర్తిగా ఎమ్మెల్యే గారి చొరవతో మనం అడిగిన ప్రతి విషయాన్ని కూడా వారు చేస్తున్నారు.